Hello friends, welcome to mysterious world. Friends, భారతదేశాన్ని రహస్య మందిరాల పుట్టినిల్లుగా చెప్తూ ఉంటారు. అలాగే అస్సాం రాజధాని దిస్తూర్కు దగ్గరగా ఉన్న మందిరం కామాఖ్యదేవి మందిరం తనలో ఎన్నో రహస్యాలు దాచుకుంది. కామాఖ్యదేవి మందిరం శివుడి భార్య అయిన సతీదేవి మందిరం. ఈ మందిరంలో నిజానికి భక్తులు దేవుడి యొక్క పూర్తి ఆకారాన్ని కాకుండా యోని ఆకారాన్ని మాత్రమే పూజిస్తారు. విగ్రహం కూడా యోని రూపంలో ఉంటుంది. చమత్కారాలతో నిండి ఉన్న ఈ మందిరంలో ఒక కొలను పూలతో నిండి ఉంటుంది. దీని నుంచి నిత్యం నీళ్లు బయటకు వస్తూ ఉంటుంది. కామాఖ్యదేవి మందిరంలో అసలు యోని ఆకారానికి ఎందుకు పూజలు చేస్తారు? ఈ మందిరం తాంత్రికులకి అఘోరాలకి నివాసంగా ఎందుకు మారింది? అలాగే మీరు ఇప్పటి వరకు వినలేని ఎన్నో రహస్యాలు ఈ వీడియోలో చూడబోతున్నారు. వీడియో చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది కాబట్టి చివరి వరకు చూడండి. అదే విధంగా ఇప్పటి వరకు మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామాఖ్యదేవి మందిరం అస్సాంలోని రాజధాని దస్తూర్కి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. దేవి కామాఖ్యదేవి కొలువై ఉన్న స్థలంలో ఈ మందిరం ఉంది. ఈ మందిరాన్ని దేశంలోనే 21 శక్తిపీఠాలలో ప్రథమ శక్తిపీఠంగా భావిస్తారు. ఎందుకంటే ఇక్కడే దేవి యొక్క మహాముద్ర అంటే యోని యొక్క పూజ జరుగుతుంది. ఈ ఆలయం యొక్క పేరు కామాఖ్య. ఇక్కడ దేవి సతీ యొక్క యోని పడడం వల్ల వచ్చింది. పురాణాల ప్రకారం సతీదేవి యొక్క తండ్రి దక్షుడు మరియు శివుడితో ఆమె పెళ్లి జరగడం వల్ల దక్షుడికి అది అస్సలు ఇష్టం లేదు. అయితే ఒకసారి అతను ఒక పెద్ద యజ్ఞాన్ని తలపెడతాడు. ఆ యజ్ఞానికి దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. బ్రహ్మాండంలో ఉన్న యక్షులను, అశ్విని దేవతలను, రుద్రులను, క్షత్రియులను, అఘోరాలను అందరినీ పిలుస్తాడు. కానీ సతీదేవిని శివుడు పెళ్లి చేసుకోవడం వల్ల అతనిని పిలవడు. దాంతో సతీదేవి శివుడితో ఆ యజ్ఞానికి వెళ్దామని చెప్తుంది. దానికి శివుడు ఆహ్వానం లేని చోట అసలు వెళ్ళకూడదు అని సతీదేవిని నచ్చజెప్తాడు. అయినప్పటికీ పట్టుదలతో ఉన్న సతీదేవి శివుడి మాటలు వినదు. నా పుట్టినిల్లుకి వెళ్ళడానికి నాకు ఆహ్వానం అవసరం లేదు, నేను ఖచ్చితంగా వెళ్తాను అని పట్టుదలతో ఆ యజ్ఞానికి వెళ్తుంది. పుట్టింటికి వెళ్ళగానే సతీదేవి మహాశివుడికి ఆహ్వాన పత్రం ఎందుకు పంపలేదు అని తన తండ్రికి అడుగుతుంది. అప్పుడు దక్షుడు కోపంతో రగిలిపోతూ శివుడికి నానా రకాలుగా తిడతాడు. శివుడు బూడిద పూసుకొని ఉన్న ఒక పేదవాడు అని హేళన చేస్తాడు. అతడిని పెళ్లి చేసుకున్న నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చావు అని తిడతాడు. దాంతో సతీదేవి అవమానాన్ని భరించలేక అగ్నికుండలంలో తనను తాను అగ్నిదేవుడికి సమర్పించుకుంటుంది. తన మూడో కంటితో అది గ్రహించిన శివుడు వెంటనే అక్కడికి వచ్చి సతీదేవిని కాపాడడానికి ప్రయత్నం చేస్తాడు. చనిపోయిన సతీదేవి దేహాన్ని తీసుకొని బ్రహ్మాండం మొత్తం తాండవం చేస్తూ తిరుగుతాడు. దానివల్ల సృష్టికి కీడు ఎక్కువగా జరుగుతుంది అని గ్రహించిన నారాయణుడు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 20 ముక్కలు చేస్తాడు. ఆ ముక్కలు భూమిపై పడతాయి. అవి 21 శక్తిపీఠాలుగా మారతాయి. అందులో ఒకటే ఈ కామాఖ్యదేవి మందిరం. ఆ శక్తిపీఠాలలో అత్యంత ప్రాచుర్యం పొందిన శక్తిపీఠం అత్యంత శక్తివంతమైన మందిరంగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మాత యొక్క యోని పడింది. ఈ యోని యొక్క పూజలు ఇక్కడ జరుగుతాయి. ఫ్రెండ్స్, కామాఖ్యదేవి యొక్క అత్యంత రహస్యమైన విషయం ఏమిటంటే సంవత్సరంలో 3 రోజులు అక్కడ పక్కన ఉన్న కొలనులో రక్తం రంగులో మారుతుంది. దీని వెనుక ఉన్న రహస్యాన్ని మీరు వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. అది ఏమిటంటే సంవత్సరంలో 3 రోజులు తల్లికి రక్తస్రావం జరుగుతుంది, అంటే పీరియడ్స్ వస్తాయి. అందుకని బ్రహ్మపుత్ర నది ఇక్కడ ఎర్రగా మారుతుంది. ఈ 3 రోజులు ఆ గుడిని మూసి ఉంచుతారు. ఆ నీటిని భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. దేవి యొక్క ఈ పీరియడ్స్ గురించి పురాణాలలో ఎక్కడ కూడా రాయలేదు. అలాగే ఎలాంటి ప్రస్తావన లేదు. దేవి ఒక సత్యం. దీన్ని ఎవరైతే నమ్మరో వాళ్ళు అక్కడికి వెళ్ళి తర్వాత ఖచ్చితంగా నమ్ముతారు. ఆ నదిలో నిజంగా దేవి యొక్క రక్తం ప్రవహిస్తుంది. ఫ్రెండ్స్, ఈ మందిరం యొక్క ప్రత్యేకమైన ప్రసాదాన్ని ఇస్తారు. అది మిగతా మందిరాల కంటే ఈ మందిరాన్ని ప్రత్యేకంగా మారుస్తుంది. ప్రసాద రూపంలో ఒక ఎరుపు రంగు బట్టని ఇస్తారు. దీన్ని అంబుపాచి అంటారు. ఎప్పుడైతే దేవికి పీరియడ్స్ వస్తాయో ఆ సమయంలో ఒక తెలుపు రంగు బట్టని మూర్తిపై పెడతారు. దానివల్ల అది ఎర్రగా మారుతుంది. ఈ బట్టని చింపి ప్రసాదంగా ఇస్తారు. ఎవరి దగ్గరైతే ఈ బట్ట ఉంటుందో వాళ్ళకి దేవి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఫ్రెండ్స్, మందిరం మూసి ఉన్న ఈ 3 రోజులు అక్కడ పెద్ద జాతర జరుగుతుంది. ఈ మందిరం దగ్గర ఉన్న శ్మశానంలో భూత ప్రేతాల మధ్య తాంత్రిక విద్య సాధన జరుగుతుంది. ఇక్కడ పెద్ద సంఖ్యలో స్త్రీలు కూడా తాంత్రిక విద్యను సాధన చేస్తారు. ఫ్రెండ్స్, కామాఖ్య దేవి మందిరం దేవి ఏ రూపంలోనైనా పూజలు అందుకుంటుంది అని అనడానికి నిదర్శనం. స్త్రీ యొక్క ఏ శరీర భాగమైన పూజనీయమే. సామాన్యులకు దీని అర్థం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కామాఖ్య దేవి మందిరంలో జరిగే ఈ 3 రోజుల జాతర అత్యంత ప్రధానమైనది. ఇప్పటి వరకు మీరు కామాఖ్య దేవి మందిరం గురించి తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి తెలపండి. అదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.